హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలైతే రైతు బంధు డబ్బుల కోసం అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. చాలామందికి అయితే రైతు బంధు డబ్బులు రాలేదని అయితే కింద కామెంట్లో చెప్తున్నారు. మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, పద్దెనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే రేపు డేటు ఎవరికి డబ్బులు పడతాయి, ఎన్ని ఎకరాల లోపు డబ్బులు పడతాయి అనేది మనమైతే ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే చెప్పుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే తెలంగాణలో రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే వేస్తుంది. చాలామందికి అయితే ఈ ఐదు వేల రూపాయలు అయితే ఇంకా పడలేదు. ఎకరానికి ఒక వన్ ఎకరం వన్ ఒక ఎకరం లోపల ఉన్న వాళ్ళకైతే కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి, కొంతమందికి అయితే డబ్బులు పడలేదు. డబ్బులు పడని వాళ్ళైతే చాలా కంగారు పడుతున్నారు, మాకు ఇంకా డబ్బులు పడలేదు, యాసంగి సీజన్కి పెట్టుబడి కోసం మాకు ఇబ్బంది అవుతుంది అనేది చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఇంకా చూసుకున్నట్లయితే ఇవి డబ్బులు పడని వాళ్ళకైతే ఎప్పుడు డబ్బులు పడతాయి అనేది అయితే మనమైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుందాం. అలాగే రెండు లక్షలకు రుణమాఫీకి సంబంధించి కూడా సో మనమైతే ఆ రుణమాఫీ ఎప్పుడు అవుతుంది అనేది కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాము. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రైతు భరోసా మనకి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇస్తున్నది కదా, ఆ పదిహేను వేల రూపాయలు అయితే ఎవరికి ఇవ్వాలనేది అయితే కొంచెం చర్చలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఆ పదిహేను వేల రూపాయలకు సంబంధించి కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. కానీ మనకు పాత పద్ధతిలోనే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇంతకుముందు పాత పద్ధతిలో ఎంతమందికి అయితే డబ్బులు పడ్డాయో, ఏ అకౌంట్లో అయితే డబ్బులు పడ్డాయో వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి డబ్బులు పడే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి మీరు కేవైసీ లాంటివి అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఎవరికైతే పడ్డాయో వాళ్ళకి ప్రతి ఒక్కరు మళ్ళీ ఈసారి కూడా అర్హులే. సో కొత్త పద్ధతిలో మాత్రం కొంచెం టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి అప్పటికి ఏదైనా రూల్స్ వస్తే మాత్రం అప్పుడైతే చెప్పుకుందాం. ఇక్కడ చూసుకున్నట్లయితే అలాగే రెండు లక్షల రుణమాఫీ కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు ఈ రుణమాఫీకి. ఈ రుణమాఫీ అయితే ఎవరికి ఇవ్వాలి అంటే ఇంతకుముందు అయిన వాళ్ళకి లేదు మళ్ళీ కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలనేది అయితే కొంచెం చర్చలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ రుణమాఫీ కూడా మనకైతే వంద రోజుల లోపు అయితే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి ప్రభుత్వం అయితే ఆరు నెలల్లో అంటే వంద రోజుల్లో ఆరు హామీల్ని అమలు చేస్తామనేది చెప్పడం జరిగింది కాబట్టి ఈ వంద రోజుల లోపు అయితే ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా అయ్యే అవకాశం ఉంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రైతు బంధు డబ్బుల గురించి చూసుకుంటే రైతు బంధు డబ్బులు అయితే చాలామందికి అయితే పడలేదు. సో మీరైతే ఏం కంగారు పడకండి, వీళ్ళందరికీ కూడా రేపటి నుంచి అయితే డబ్బులు పడే అవకాశం ఉంది. సో రేపు ఉదయం పదకొండు గంటల నుంచి అయితే ఏ టైంలో అయినా మీకైతే డబ్బులు పడవచ్చు. సో రేపు మూడు ఎకరాల వరకు పడతాయని అయితే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇప్పటికే మించిపోతున్న యాసంగి సీజన్ అయితే ఇప్పటికే యాసంగి సీజన్ మించిపోతుంది కాబట్టి చాలామంది అయితే ఆందోళనలో ఉన్నారు, ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి. మనకైతే రేపటి నుంచి అంటే సోమవారం కాబట్టి ఈరోజు ఆదివారం కాబట్టి పడలేదు. సో సోమవారం నుంచి అయితే డబ్బులు అయితే అర్హులు ఉన్న వాళ్ళకైతే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే పడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎలాంటి రూల్స్ అయితే ఏం లేవు. ఇంతకుముందు మీకు డబ్బులు పడి ఉంటే వాళ్ళకి మళ్ళీ అదే బ్యాంక్ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. మీరు కనుక రేపు ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి రేపు సాయంత్రం వరకు. రేపు లేదు అంటే ఎల్లుండి మాత్రం డబ్బులు అయితే ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా పడతాయి. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలాగే మీకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.